హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Village పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళకు లేటుగా సంతానం లేటుగా అందితే అందుతలేదు సంతానం అని అంటే తీసుకొచ్చి దేవుని కాడ వరం బండ పెట్టిర్రు ఫ్రెండ్స్. వరం బండ పెట్టినాక ఇగో ఈ అమ్మాయి చిన్న పాప కడుపులో పడ్డది. ఇక కడుపులో పడ్డాక, ఇక పుట్టినాక ఇక ఉయ్యాల చేయించుకొచ్చిర్రు. ఇంకా మేడారం పోవాలి, మేడారం పోలేదు. ఫస్ట్ ఈడ వరం బండ పెట్టిర్రు కాబట్టి తల్లికి తొట్టి కడతామని తీసుకొచ్చిర్రు. ఈరోజు తొట్టి కడతాండ్రు, పూదిత్తారు. ఇంకా సమ్మక్క, సారక్క, లక్ష్మీదేవత, రాజన్న, వినాయకుడు, బద్దిపోచ వీళ్ళందరి ముడుపులు ఇవన్నీ చూడండి. ఇగో కింద సమ్మక్క సారక్క దేవుడు. ఇగో ఈ తెల్ల విగ్రహం సమ్మక్క, ఇగో ఈ జినుక మీద ఉన్న సారక్క, ఎల్లమ్మ. చూస్తాండ్రా ఫ్రెండ్స్? ఇగో ఈడ పైన గోడకున్నది బద్దిపోచమ్మ, సమ్మక్క సారక్క ఫోటో పైన ఉన్నది. ఉయ్యాల తొట్టి చేయించుకొచ్చిర్రు. బాగుంది కదా ఫ్రెండ్స్? ఉయ్యాల మాత్రం మంచిగా ఉంది. అలంకరించినాం, పసుపు కుంకుమ పెట్టి తాడు కడతారు. తాడు కట్టి పైన ఉయ్యాల తొట్టి లెక్క కట్టాలి. కట్టి పైన కడతారు. కట్టి ఒకసారి ఇట్లా అందులో చిన్న పాపలను ఎట్లా బండబెట్టి ఇట్లా ఊపుతారో అట్లా ఊపి మంచిగా ఈసారి నాకు కొడుకు పుట్టాల తల్లి సమ్మక్క సారక్క అని మొక్కుకోమని అంటున్నా ఫ్రెండ్స్. ఆమె చూడు మొక్కుతుంది, బీరువాకు మొక్కుతుంది. చూస్తారా? దేవునికి వరాన వరం బండ పెడితే సమ్మక్క సారక్క కాడ ఇగో ఈ పాప పుట్టింది ఫ్రెండ్స్. మస్తు తెలివి ఉన్నది ఆ పిల్లకు. మంచిగా కట్టుర్రి, ఊసి పడగలే.
హలో, హలో.
ఊసి గిట్ల పడుతుంది, మంచిగా గట్టిగా కట్టుర్రి.
హాయ్ చెప్పు. హాయ్. హాయ్ అను. హాయ్.
హాయ్ చెప్పు రాములు, హాయ్ చెప్పు.
పెద్దమ్మ, నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సమ్మక్క సారక్క దీవెనలు ఉండాలి ఎల్లకాలం. ఆ శివయ్య దీవెనలు, మల్లికార్జున స్వామి దీవెనలు అందరు అందున ఉండాలి అని చెప్పు. మంచిగా కట్టు. ఓ చిన్న ఒకరొకరు ఒరుగుతాను చూడు. ఇటు పక్క కూడా కట్టు. ఉయ్యాల తొట్టికి ఎట్లా కట్టి
అమ్ములు, దేవునికి మొక్కురా. దేవునికి మొక్కు. మొక్కు.
మొక్కు నాన్న, జేజకు మొక్కు.
మొక్కు.
తమ్ముడు కావాలి మాకు, తమ్ముడు కావాలి అని మొక్కు. అబ్బో, భలే మొక్కుతుందిగా. నువ్వు మొక్కు అంటే మీ అమ్మకు మొక్కిస్తానవా? మొక్కు, మంచిగా మొక్కు.
అమ్ములు.
కట్టుండ్రి ఇక పైన.
అది కూడా.
అబ్బో. బాపమ్మ మొక్కినట్టు మొక్కురా చిన్ని, ఓ చిన్న బుజ్జి, మొక్కు. లేపు ఒకసారి, లేపు. ఇటు అటు బయట లేపు.
ఒకటే మూడు.
అట్లా మూడేనన్న, మూడేరు మధ్యలో. గట్టిగా మూడు.
ఇగో, ఇటు చూడు, దేవుని మొక్కవా? దేవుని
ఇటు పక్క అటు పక్క ఇక మంచిగా లేపి.
దేవునికి.
మూడు ముళ్ళు వేయి, మంచిగా గట్టిగా ఉంటట్టు.
పైన దానికి అయ్యా కొబ్బరికాయలు కట్టిన కాడ కట్టు.
మంచిగా మొక్కుకొని కట్టు.
ఇటు ఇటు కట్టాయి.
ఉంటుందా బలువుకు? ఆగుద్దా?
అట్లా కాదు.
అట్టనే తీయండి.
ఇటు ఇట్లా.
అట్టనే తీసి ఉత్తిముడి పెట్టండి. అట్టనైనా ఏం లేదు. రెండు.
పెరుగ ముడేసిన మంచిగా ముడే, జారి గిట్ల పడుతుంది.
కట్టి ఆగుతుంది అబ్బా రూపు నాకు. బొంగు ఉన్నది, బొంగు తీసుకోపోమంటుంది అత్త మహేశ్వరమ్మ.
పైన కింద పట్టుకోనా, పైకి లేత్తట్టు.
మూడు ముళ్ళు పైకి.
మూడయ్యి ముళ్ళు. ఇంకోటి. మూడైనాయా? మొక్కుకో ఇక.
అంతేనా?
లేరా బుజ్జి, తొట్ట పట్టుకోపో. తొట్ట పట్టుకొని మంచిగా ముగ్గురు పట్టుకొని.
ఒకసారి ఇట్లా ఊపినాడు చెయ్యి.
వాళ్ళ తల్లి ముగ్గురు, మీ తల్లి ముగ్గురు అట. అమ్ములు కానీ బొట్టు మంచిగా చూడు మొఖం మీద. నువ్వు కట్టుకోదు.
ఇద్దరు కట్టినట్టుగా అటు పట్టుకొని.
ఇటు చూడు.
అట్లా పట్టుకోను కాదు, ఊపురి.
మంచిగా.
అటు ఇటు కదిలిచ్చినాడు చెయ్యి.
మొక్కు అమ్ములు.
అమ్ములుగా ఇగా ఇటు మొక్కు, ఇటు మొక్కు, అటు మొక్కు, అటు అటు. దేవుడికి, దేవునికి మొక్కు, దేవునికి.
ఇటు చూడు అమ్ములు.
ఇటు చూడు, ఇగో మమ్మీకాయ చూడు.
అబ్బో, ఒక చేత మొక్కుతుంది.
మమ్మీకాయ చూడు.
మంచిగా మొక్కుర్రి సార్, కొడుకు కావాలను.
ఇట్లా ఊపినాడు చెయ్యి.
కొడుకు కొడుకు జంపన్న కావాలని అనుండ్రి.
ఓకేనా?
నువ్వు వస్తా మీరిద్దరు పట్టుకోండి.
కొబ్బరికాయ కొట్టరా?
మంచిగా మొక్కు అత్త, కొడుకు కావాలని. ఈసారి కొడుకు పుట్టాలి, నా కొడుకు జంపన్న రావాలి సమ్మక్క అని మొక్కు.
కొబ్బరికాయ కొట్టుర్రి. అత్త ఒకటి, నువ్వు ఒకటి కొట్టు బుజ్జి. ఓయ్, కొట్టు.
తెచ్చిరా?
కొట్టు.
కొబ్బరికాయ కొట్టుర్రి మరి.
నువ్వు కొట్టురా.
నువ్వే.
మీరే చెరొకటి కొట్టు. రాయండి.
ఉన్నది అదే.
కింద నీళ్ళు పడతట్టున్నాయి. అది చెంబు, చెంబు కొట్టు. చెంబులో పోయి నీళ్ళు. కింద వరద వస్తుంది.
తెత్తానవా?
కొద్దిగా నీళ్ళు అటు చల్లి దీంట్లో కొద్దిగా.
చెంబు పట్టుకురాపో.
ముందు పోయి. ఏ పో, మొక్కు పో.
కొట్టు. మంచిగా మొక్కుకొని.
దేవునికి మొక్కు.
గట్టిగా కొట్టు.
రాట్లే. సాటు.
నీళ్ళు పెడితే కొన్ని చల్లు అటు అట్లా.
ఏయ్.
మళ్ళా రొక్కు తిప్పు.
ఇట్రా, ఇట్రా.
చల్లు, చల్లు, చల్లు.
ఇస్తా, తాగుతావా?
ఆగురా, ఆగురా, అమ్ములు, ఆగురా, ఆగురా, ఆగురా. ఓ, ఆ, ఆ అంటాంది. తింటదా ఏంది? ఆ, ఆ, ఆగో, తిందామని. కొబ్బరికాయ కొట్టంగానే ఆ, ఆ అంటాంది, తింటదని నోరు జాపుతాంది.
మొక్కు, దేవునికి మొక్కు. జేజ మొక్కు, జేజ మొక్కు. దోడు మొక్కు తల్లి, ఇటు మొక్కు.
తింటావా అమ్మ? నీకు పండ్లే లేవు, బొక్కి నోరుదానా? ఆ? తింటావా? ఆ, ఆ, ఆ. బాతుల పిలుస్తానవా ఏంది? ఆ, ఆ అంటాను. వామ్మో, పండ్లుంటే ఆగనట్టున్నదిగా ఇంకా.
పండు.
జరుగు, తొంగి తొంగి చూద్దువు గాని. ఓ చిన్నదానా. అరే, అంటే ఆయన తొంగి చూస్తానుగా. అమ్ములు. ఓ బుజ్జమ్మ.
మంచిదే. ఎల్లమ్మ.
ఎల్లమ్మ కాడ.
జరుగు, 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 జరుగు.
దేవుని కాడ. నా పాప కొత్త తెచ్చి దంచి నైవేద్యం.
ఒక చెక్క తీసుకురా.
పండు పోయింది ఎందుకు గంగరాజు మంచిగా?
పండు పండండి, మళ్ళీ కొడుకే అవుతాడు పో, దేవుని దయ వల్ల.
ఈసారి కొడుకు కావాలి తల్లాను.
కొడుకే రావు మొక్కు.